నెక్స్ట్, ఏలూరు జిల్లా పోలవరం గ్రామ దేవత కడమ్మ తల్లికి పోలవరం మండల కాంగ్రెస్ అధ్యక్షురాలు ముచ్చిక సీత ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా సీత మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం జిల్లా నాయకులు తనపైన నమ్మకంతో పార్టీ మండల అధ్యక్షురాలుగా ఎంపిక చేయడం సంతోషంగా ఉందని, మండలంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో ఐక్యతను పెంచి జిల్లాలోని ఎంపీ అభ్యర్థి కావూరు లావణ్య, నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థి దువ్వెల సృజనాలను గెలిపించడానికి సాయశక్తిలా కృషి చేస్తానని అన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల సీనియర్ నాయకులు సంకూరు బాబురావు మండల అధ్యక్షురాలు ముచ్చిక సీతకు కండువ కప్పి సత్కరించారు. ఈ కార్యక్రమంలోని మండల కాంగ్రెస్ కార్యదర్శి తోలెటి రఘు, టౌన్ ప్రెసిడెంట్ ఉండ్రాజవరపు మూర్తి, మహిళా కార్యదర్శి షేక్ షకీ, ఇతర కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే, నా పేరు ముచ్చిక సీత, పోలవరం మండలం చేగొండపల్లి పునరావాస గ్రామం. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధిష్టానం నన్ను పోలవరం మండల అధ్యక్షురాలిగా ఎన్నుకోవడం జరిగింది. అందుకు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు గారు, షర్మిలారెడ్డి గారికి, ఇతర రాష్ట్ర అధ్యక్షులకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మండలంలో కాంగ్రెస్ని బలోపేతం చేసి ఎంపీ అభ్యర్థి కావూరి లావణ్య గారు, ఎమ్మెల్యే అభ్యర్థి దువ్వెల సృజన గారిని గెలిపించడానికి నా వంతుగా కృషి చేస్తానని.